హలో అండి, welcome to our channel. Mutton ని చాలా కాంబినేషన్ లో వండుంటారు. ఇలా పనసపట్టు కాంబినేషన్ లో ఎప్పుడైనా వండారా? పనసపట్టుని కైమాలా కొట్టించేసుకొని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ లో ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకొని మటన్ ని పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కుక్కర్ లో 4 విజిల్స్ వేయించుకొని ఈ మసాలా ముద్దని ఎలా తయారు చేశానో డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ మసాలాలను వాడి ఇలా ముద్ద చేసుకుని పక్కన పెట్టేసుకుని ఫ్రై అయిన ఆనియన్స్ లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పనసపట్టును కూడా పక్కన ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రై అయిన మసాలా ముద్దలోకి ఉడకబెట్టిన మటన్ ని అలాగే ఉడకబెట్టిన పనసపట్టును వేసేసి బాగా కలిపి కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి కారాన్ని, పసుపుని, ఉప్పుని తగినంత యాడ్ చేసేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత అందులోకి మటన్ మసాలాని కూడా యాడ్ చేసేసి వాటర్ అంతా దగ్గరికి ఎగిరే వరకు బాగా ఉడకనిచ్చి కొంచెం ఉంటే కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని దగ్గరికి ఈ విధంగా ఉడకనిస్తే పాతకాలంలో మన అమ్మమ్మ, అమ్మ వాళ్ళు చేసే విధంగా పనసపట్టు mutton curry ready అయిపోతుందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. మా హస్బెండ్ తెచ్చి ఈ కాంబినేషన్ లో కర్రీ వండమంటే ఎలా వస్తుందో అనుకున్నాను. చూసే విధానాన్ని బట్టి కూడా పెద్ద టేస్ట్ బాగోదేమో అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలను యూజ్ చేసి కర్రీ చేసాం, చాలా చాలా బాగుంది. నేను తినడం అయితే ఫస్ట్ టైం, కానీ మటన్ కాంబినేషన్ లో పనసపొట్టును వేసుకుంటే అదిరిపోయింది, అమృతం తిన్నట్టుంది.